వైసీపీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి అండదండలు చూసుకొని, అలాగే అధికారాన్ని అడ్డం పెట్టుకొని అప్పటి మంత్రిగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం ప్రభుత్వ భూములను ఆక్రమించింది నిజమేనని, దానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా ఉన్నాయి అంటూ త్రిసభ్య కమిటీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నివేదికలు ఇచ్చినటువంటి నేపథ్యంలో అసలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోబోతుందనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి అండదండలతో అధికారాన్ని అడ్డం పెట్టుకొని అప్పటి మంత్రిగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన కుటుంబ సభ్యులు అటవీ భూములను ఆక్రమించింది నిజమేనని, దానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా ఉన్నాయి అంటూ త్రిసభ్య కమిటీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నివేదికలు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద ఎటువంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
శ్రీశ్రీ గారు అన్నారు, గుర్తుందా మీకు? తారీఖులు దస్తావేజులు అవి కాదోయ్ చరిత్రకు అర్థం. కానీ దస్తావేజులే చరిత్రకు అర్థం అండి, తారీఖులే అర్థం కదా. ఆయన ఏ సందర్భంలో చెప్పారో కానీ ఈ సందర్భానికి అది అతకదు. ఎందుకంటే దస్తావేజులు ఇప్పుడు దొరకబట్టే కదా ఇవాళ పెద్దిరెడ్డి అసలు ఆయన అటవీ భూములు ఎంత, ఆయన ఆక్రమించింది ఎంత అనేది తెలుసుకోగలుగుతున్నారు.
అసలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన కుటుంబ సభ్యులు అటవీ భూములను ఆక్రమించింది సంబంధించినటువంటి ఆధారాలు ఏ ఏ ఉన్నాయి, ఏ ఆధారాలు బయటపడ్డాయి? ఇప్పుడు ఆ ఆధారాలకు అనుగుణంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోబోతుంది?
అండ్ జనవరి ఇరవై తొమ్మిదిన ఈనాడులో అడవిలో అక్రమ సామ్రాజ్యం పే శీర్షికతోటి ఒక ఆర్టికల్ వచ్చింది. అందరూ అదేదో ఆషామాషి అనుకున్నారు, కానీ ఇప్పుడు తవ్విన కొద్దీ మొత్తం విషయాలు బయటకు వచ్చాయి. డెబ్బై ఐదు పాయింట్ ఏడు నాలుగు ఎకరాలు దస్తావేజుల రూపంలో దొరికాయి. కాకపోతే కంచె వేసింది మాత్రం నూట మూడు పాయింట్ తొమ్మిది ఎనిమిది ఎంతో ఎకరాలకి కంచె వేశారు. అంటే ఇంచుమించు ఇరవై ఏడు పాయింట్ చిల్లర ఎకరాలు ఆక్రమించారు. తర్వాత వాళ్ళు పెద్ద రోడ్డు కూడా వేసుకున్నారు కదా కనెక్టివిటీ తోటి. సో
అంటే ఇరవై ఏడు ఎకరాల ప్రభుత్వ భూముల్ని అన్యాక్రాంతంగా వాళ్ళు ఆక్రమించుకున్నారా?
అసలు అడ్డగోలుగా అనుకోండి, అడ్డగోలుగా ఆక్రమించుకున్నారు. అంటే ఇప్పుడు అన్యాక్రాంతం అయిపోయినట్టు అటవీ భూములు అంటే వాళ్ళ చేతికి వెళ్ళిపోయాయి. మీకు అసలు మొత్తం మీరు చూసుకున్నారంటేనండి, ఇప్పుడు ఈ బయట పడుతున్నవన్నీ ఎందుకు పడుతున్నాయి? ఇదంతా because of Jaganmohan Reddy. Jaganmohan Reddy అన్న ఒక్క మాటతోటి ఎవడికి వాడు రెచ్చిపోయి అక్రమాలు చేశారు, అవినీతులు చేశారు, అడ్డగోలుగా సంపాదించుకున్నారు, బూతులు మాట్లాడారు, అంటే రెచ్చిపోయారు అన్ని రకాలుగా.
ఓకే.
అంటే భూమి కావచ్చు, ఇసుక కావచ్చు, మైనింగ్ కావచ్చు, అసలు లిక్కర్ కావచ్చు, అంటే ఇది అది అని ఏం లేదు, అన్ని దందాలు చేశారు. గంజాయి మనకు తెలుసు, తోపుడు బళ్ళ మీద అమ్మారు. అంటే ఇంకా మాదే ప్రభుత్వం ఇంకో ముప్పై ఏళ్ళని ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి అన్నారో, మనమే మళ్ళా వస్తాము, మనమే ముప్పై ఏళ్ళు ఉంటామని ఆయన అనుకున్నారో, అక్కడ దెబ్బతిన్నారు వీళ్ళందరూ. ఈరోజు అరెస్టులు జరుగుతున్నా, ఈరోజు ఈ భూ ఆక్రమణల గురించి బయటకు వస్తున్నా, ఇవన్నీ కూడా వాళ్ళు ఊహించనివి. వాళ్ళు ఊహించుంటే ఫస్ట్ ఐదేళ్ళు వాళ్ళు మంచిగా ఉండేవాళ్ళేమో. They didn't expect that. సరే మనమే కదా ఉన్నాము, మన ఇష్టం, దొంగల రాజ్యం అంటారు చూడండి, దోపిడీ రాజ్యం, అట్లా జరిగిపోయింది అంతే వాళ్ళకి. మనం ఎవడు అడుగుతాడు మన్ని, మనం మళ్ళా వస్తాము, ఇంకా కొంచెం మనం ఆక్రమించుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళ ఉద్దేశం ఏంటి, పాతికేళ్లల్లో ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని అమ్మేసి హ్యాపీగా ఎవడికి వాడు ఎక్కడో సెటిల్ అయిపోవాలనే కదా, లండన్లోనో ఏ న్యూజిలాండ్లోనో మరి ఎక్కడో ఏ దీవుల్లోనో మనకు తెలియదు. సో వైసీపీ వాళ్ళ ఉద్దేశం అదే. దాంతో ఈ తప్పులన్నీ జరిగాయి.
ఓకే.
ఇవాళ మీకు అరెస్టులు జరుగుతున్నాయన్నా అదే కదా, నోరు పడేసుకుని వాళ్ళు ఊహించలేదు. ఆ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడులే చూసుకుంటాడు. ఇప్పుడు మీకు పోసాని విషయమే తీసుకుందామండి ఒక్క మాట. వాళ్ళ ఆవిడకి ఫోన్ చేసి నువ్వు భయపడకమ్మా, దేవుడున్నాడు, నేను చూసుకుంటాను, నేను మీకు వెంటనే అండ ఉంటాను అన్నాడు. ఇప్పుడు అండగా ఏమైనా వస్తున్నాడు ఆయన? పోసాని వెళ్ళి పలకరించాడా? మనం చెప్తున్నాం వీళ్ళకి కన్ను విప్పు కావాలి. మనం వీళ్ళు డబ్బులు ఇచ్చారు కదా, వీళ్ళు మన వెనకాల ఉంటారు కదా, మనం తప్పులు చేసేద్దామంటే ఇప్పుడు పెద్దిరెడ్డి విషయంలో ఏమైనా జరుగుతుందా అలాగా? జగన్మోహన్ రెడ్డి ఏమైనా చేయగలరా? చేయలేరు కదా. ఇప్పుడు తప్పులు చేశాక ఏ ఎవడు రక్షించడండి. మిమ్మల్ని మీరు కాపాడుకోవాలన్నా మీరు తప్పు చేయకుండా ఉండాలి. తప్పు చేశాక శిక్ష జగన్మోహన్ రెడ్డి అనుభవించాడు కదా. ఇప్పుడు బూతులు మాట్లాడిచ్చాడు, జ పోసాని ఓ సంబరంగా మాట్లాడేశాడు, రెచ్చిపోయి మాట్లాడేశాడు. మనం చూసాం ఆరు వీడియోలో ఎన్నో డబ్బులు తీసుకున్నాడు. ఇప్పుడు ఎవరు శిక్ష అనుభవిస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి అనుభవిస్తున్నాడా? కాదు కదా, పోసానే అనుభవిస్తాడు. అదేవిధంగా మన వల్లభనేని వంశీ, వాళ్ళ ఆవిడ ఓ రెచ్చిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఎవరన్నా వచ్చి వల్లభనేని వంశీ భార్యకి ఎవరన్నా కొంచెం ఆదరణ చూపిస్తున్నారా? సజ్జలు వచ్చాడా వెనకాల? రాలేదు కదా. జగన్మోహన్ రెడ్డి ఏమన్నా వెనకాల ఉన్నాడా? లేరు కదా. పోసానికి ఎవడు వచ్చి పలకరించలేదు కదా. ఒక్క నాయకుడు వచ్చాడండి. ఇప్పుడు రోజా లాంటి వాళ్ళే మాట్లాడారు. రోజా వెళ్ళి పరామర్శించిందా పోసాన్ని? సినిమా వాళ్లే కదా. నీకెందుకన్నా నేనున్నాను, నువ్వు వర్రీ అవ్వకు, నేను చెప్తాను అన్నకి, జగన్ అన్నకి అని అనగలిగింది ఆవిడ? ఎందుకంటే ఆవిడకే దిక్కు లేదు, ఆవిడ ఎప్పుడు అరెస్ట్ అవుతుందో ఆవిడకే తెలియదు.
ఓకే.
అందుకని ఇప్పుడు ఈ భూమి దందాలన్నీ కూడా అట్లనే జరిగాయి. ఒకసారి మనం వీటిని చూద్దామండి ఒక్క నిమిషం, అసలు ఏమేం జరిగాయి ఏమేంటి అని. ఇప్పుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, రామచంద్రారెడ్డి, ఇందిరమ్మ, ద్వారకానాథరెడ్డి పేర్లతోటి డెబ్బై ఐదు పాయింట్ డెబ్బై నాలుగు ఎకరాలకి రిజిస్ట్రేషన్ దస్తావేజులు ఉన్నాయట. అయితే పట్టాదారులు నూట మూడు పాయింట్ తొమ్మిది ఎనిమిది ఎకరాలకు కంచె వేసినట్లు అధికారులు గుర్తించారు. సో అంటే ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది ఎనిమిది ఎకరాల అటవీ భూమిని వీళ్ళు ఆక్రమించేశారు. ఇంకా ఆక్రమిత భూమిలో అటవీ శాఖ అనుమతి లేకుండానే బోరు వేసి నీటిని వాడుకుంటున్నారు. ఇది అటవీ వనరుల్ని వ్యక్తిగత అవసరాలకు ఉపయోగించడమే. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సెప్టెంబర్ పదహారు నాటి మంగళంపేట అటవీ గెజిట్ ప్రకారం రెండు రెండు వేల నాలుగు వందల పదమూడు కిలోమీటర్ల మేర ముప్పై అడుగుల వెడల్పుతో రెండు లక్షల ఐదు వందల డెబ్బై నాలుగు హెక్టార్ల విస్తీర్ణంలో దారికి అనుమతించారట. పెద్దిరెడ్డి కుటుంబీకులు రెండు పాయింట్ యాభై కిలోమీటర్ల రహదారినే నిర్మించుకున్నారు. అనుమతించిన దానికంటే ఇది ఎనభై ఏడు మీటర్లు ఎక్కువ. సో మంగళంపేటలోని రెండు వందల తొంభై ఐదు రెండు వందల తొంభై తొమ్మిది సర్వే నెంబర్లో డెబ్భై ఐదు పాయింట్ డెబ్భై ఐదు ఎకరాలకు రైతువారీ పట్టా ఉందిట. అయితే రెండు వేల ఒకటి రెండు వేల రెండు సంవత్సరాల్లో రెండు వందల తొంభై ఐదు రెండు వందల తొంభై ఆరు సర్వే నెంబర్ల పేరుతో రిజిస్ట్రేషన్ లావాదేవీలు రెండు వేల పదిహేడు సంవత్సరంలో అడంగల్ సవరణలు ఎందుకు జరిగాయో అర్థం కావటం లేదని కమిటీ పేర్కొంది. సో ఈ కమిటీలో ఎవరెవరు ఉన్నారంటే జిల్లా కలెక్టరు, ఎస్పీ, ఫారెస్ట్ కన్జర్వేటర్లతో కూడిన సంయుక్త కమిటీ ఇవన్నీ కూడా తేల్చిందనమాట. సో అనుమతి లేకుండా వీళ్ళందరూ చూడండి బోరు తవ్వేశారు, వ్యక్తిగతంగా వాళ్ళు రహదారి నిర్మించేసుకున్నారు. ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎనిమిది ఎకరాలు ఆల్మోస్ట్, అంటే ఇరవై ఎనిమిది ఎకరాలు ఆల్మోస్ట్ వీళ్ళు ఆక్రమించేశారు. అంటే ఒక భయం లేదు.
అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అధికారాన్ని అడ్డం పెట్టుకొని చేసినటువంటి అవకతవకలు, అవినీతి, అలాగే అటవీ భూముల ఆక్రమణ ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించినటువంటి ఆధారాలను కూడా త్రిసభ్య కమిటీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నివేదికల రూపంలో ఇచ్చిన రూపంలో అసలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబ సభ్యుల మీద?
ప్రభుత్వం ఏం చేయదండి, ప్రభుత్వానికి సంబంధం ఉంది, మా పోలీసులు చూసుకుంటారు. ఇప్పుడు అటవీ శాఖకి సంబంధించి ఇప్పుడు ఆ కలెక్టర్లు ఉంటారు, కన్జర్వేటర్ల కమిటీ ఉంటుంది, వీళ్ళందరూ కలిసి నిర్ణయం తీసుకున్నాక లోకల్ పోలీసులు వాళ్ళు చూసుకుంటారు. అది చిత్తూరు పరిధిలోకి వస్తున్నా ఏ రకంగా వస్తుందో మనకు తెలియదు కదా. సో ఆ ప్రాంతాన్ని బట్టి they will take the decision.
Okay.
ఇప్పుడు అసలు ప్రభుత్వం యొక్క సంబంధం ఏముందండి? ఇప్పుడు వీళ్ళు చేసే అవకతవకలకి అక్కడ ఆ ప్రదేశాన్ని బట్టి అక్కడ ఉండే పోలీసులు చూసుకుంటారు ఎవరినైనా. ఏది మాజీ మంత్రి కాబట్టి
ఆయన మాజీ మంత్రి, ఆయన అధికారాన్ని అడ్డం పెట్టుకొని చేసినటువంటి అవినీతి ఇప్పుడు ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది కాబట్టి ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాలి కదా.
అంటే ఆ concern, no no you are right, ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ అంటే ఆ మంత్రి ఎవరైతే ఉంటారో ఆయన దృష్టికి వెళ్తుంది. He will tell to C M డెఫినెట్గా. సీఎంకి తెలుస్తుంది, ముఖ్యంగా డిప్యూటీ సీఎం అటవీ భూములకు సంబంధించి ఆయన పరిధిలో ఉంది కాబట్టి అటవీ పర్యావరణం ఖచ్చితంగా ఆయన నిర్ణయం తీసుకుంటారు. ఆయన తీసుకున్నప్పుడు ముఖ్యమంత్రికి చెప్పడం అయితే జరుగుతుంది, కానీ ప్రత్యక్షంగా ముఖ్యమంత్రికి సంబంధం ఉండదు కదా.
ఓకే.
ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన తీసుకుంటారు. ఆయన పవన్ కళ్యాణే కాబట్టి పవన్ కళ్యాణ్ ఇప్పటికే వీటి మీద దృష్టి పెట్టారు ఆయన. అందుకని ఎక్కడా కూడా మొన్న మనం చూసాం సరస్వతి భూములు అది పవర్ దీనికి సంబంధించి వెనక్కి తీసుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డికి సంబంధించింది విజయలక్ష్మి గారు ఆయన ఆవిడ కూతురికి రాసుకున్నారు కదా, వాటికి సంబంధించి. కాబట్టి ఎక్కడా కూడా వదిలే ప్రసక్తి లేదండి. ఒక ఇంచు స్థలం కూడా ఆక్రమణలకు గురి కాకూడదు అనేది తెలుగుదేశం కూటమి ఉద్దేశం. కాబట్టి ఇప్పుడు పెద్దిరెడ్డి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క దాంట్లో ఇరుక్కుంటూ వస్తున్నారు. పెద్దిరెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు ఏంటి అన్నీ బయటకు వస్తాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా మాట్లాడదు ఎవరు, వైసీపీ ప్రభుత్వం వీటి మీద మాట్లాడదు ఎంతసేపు, ఎందుకంటే వాళ్ళ దగ్గర మాట్లాడటానికి ఏమీ లేదు కాబట్టి.
ఓకే
అనవసరమైన విషయాల్లో వాళ్ళు తలదూర్చి వాళ్ళు అనవసరంగా అభాస్పాలు అవుతున్నారు చెప్పాలంటే.
ఓకే
ఏది ఏమైనా చట్టం తన పని తాను చేసుకెళ్తుందండి. కన్సర్న్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన వీటి మీద దృష్టి పెట్టి ఈ భూములను అయితే వెనక్కి తీసుకోవడం జరుగుతుంది ముందు, తర్వాత వాళ్ళకి శిక్షలు అనేది ఆటోమేటిక్గా అమలవుతాయి.
ఓకే అండి, thank you so much.